టీమిండియా యువ క్రికెటర్ సర్ఫరాజ్ ఖాన్ తన తమ్ముడు ముషీర్ ఖాన్ను దులీప్ ట్రోఫీలో ఆడుతూ సెంచరీతో అదరగొట్టాడు కదా. అయితే దులీప్ ట్రోఫీ 2024లో భాగంగా ఇండియా ఏ, ఇండియా బి మధ్య జరిగిన మ్యాచ్లో ఇండియా బి తరఫున ఆడిన ముషీర్ ఖాన్ తొలి ఇన్నింగ్స్లో ఏకంగా 181 పరుగులు చేసి భారీ స్కోర్ సాధించాడు. కానీ రెండో ఇన్నింగ్స్లో మాత్రం డకౌట్ అయ్యాడు. ఆకాష్ దీప్ వేసిన అద్భుతమైన బంతికి కీపర్ క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. అదే టీంలో ఇండియా బి తరఫున ఆడుతున్న సర్ఫరాజ్ ఖాన్ తన తమ్ముడిని డకౌట్ చేసిన బౌలర్కు బుద్ధి చెప్పాలని అనుకున్నాడేమో తెలియదు కానీ తొలి ఇన్నింగ్స్లో అద్భుతమైన సెంచరీతో అలరించిన తమ్ముడి ముషీర్ను డకౌట్ చేసిన ఆకాష్ దీప్ను సర్ఫరాజ్ ఖాన్ టార్గెట్ చేసి మరీ కొట్టాడు. అంటే బంతితోనూ బ్యాట్తోనూ. తమ్ముడు అవుట్ కాగా బ్యాటింగ్కి వచ్చిన సర్ఫరాజ్ ఆకాష్ దీప్ వేసిన ఇన్నింగ్స్ 10వ ఓవర్లో అతనికి చుక్కలు చూపించాడు. తాను ఎదుర్కొన్న 8వ బంతి నుంచి బాదుడు మొదలు పెట్టేశాడు. ఇక తమ్ముడిని డకౌట్ చేసిన బౌలర్ను కస్తీరా బాధేశాడు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 5 వరుస బంతుల్లో 5 వరుస బౌండరీలు బాది ఒకే ఓవర్లో 20 పరుగులు పిండుకున్నాడు. దీంతో మొత్తంగా 36 బంతుల్లో 7 ఫోర్లు 1 సిక్స్తో 46 పరుగులు చేసి రాణించగా, అదే టీంలో ఆడిన రిషబ్ పంత్ కూడా 47 బంతుల్లో 9 ఫోర్లు 2 సిక్స్లతో 61 పరుగులు చేసి అదరగొట్టేశాడు. దీంతో ఒక్కసారిగా తమ్ముడు కాదు అన్నతో తేల్చుకో అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది.